ఎప్పుడు పెడతానంటే నీకు రానున్న భూలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది, నరెత్తిన లోకం లోపల కౌండిన్యముని గోత్రీకులు గౌన్లు పుట్టేది ఉన్నది బిడ్డో బిడ్డ. ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్రగౌడు, పుంగమా గౌడు అనే ఐదుగురు గౌడ్లు పుడతారు. ఐదుగురు గౌన్ల తోడ ఆడివిల్ల సెల్లమాదేవ అనే శెల్లె పుడుతుంది. ఆది కోట, అమర కోట, వేద కోట, విప్రకోట, గౌడ కోట అని ఐదు కోటలు పుడతాయి. అప్పుడు కలియుగ కల్పవృక్షాలంటే తాళ్ళు ఈదులు పుడతాయి. మధువు అంటే కళ్ళు పుట్టేది ఉన్నది బిడ్డ. ఆ కళ్ళు రాక్షసులకు అలవాటైతే కళ్ళు బతకనియరాని, కళ్ళు మా దగ్గర లేదా అని కౌండిన్యుడు ఎప్పుడు అన్నాడో ఆ కోటి వేల రాక్షసులు మొదళ్ళకు మొదళ్ళు, మొగుళ్ళకు మొగుళ్ళు వీక్కొని తింటాయి. అప్పుడు ఆ కౌండిన్యముని నన్ను వేడుకుంటాడు, వాళ్ళను సంహరించనా నుంచి కాదు. అప్పుడు గౌన్లకు నువ్వు ఆడిబిడ్డవాయి ఆ రాక్షసుల వధించి వనాన్ని కాపాడతావు, గౌడ వంశాన్ని కాపాడతావు. నిన్ను గద్దెకెక్కించుకొని వనము లోపల గుళ్ళు కడతారు, గోపురాలు కడతారు. ఏడాదికొక్క బారి, మూడేళ్ల కన్నొక్క బారి, కడకు ఐదేళ్లకొక్క బారి నీ గుళ్ళు గోపురాలు కడతారు. నా కాశీవాళ్ళు నీ బొమ్మలు తీస్తారు. పెద్ద పండుగ నాడు ఆగో నీకు కన్ను పెట్టే ముంగట బిడ్డ, నా కన్న బిడ్డ. శత్రి కన్ను పెట్టంగా నా కాశీవాడు బంధుకు నిలుసుండి ఏడు తెల్ల బట్టలు ఎదురుంగ కడతారు. పచ్చన్నం పందిరి దట్ట వయ్యాలే, కొర్రన్నం కొండలు దట్ట వయ్యాలే, నల్లమాకపోతుని ఎదురుంగ పెట్టి ఆ యొక్క కన్ను పెట్టుతనే సూత సూతనే తెల్ల బట్టలు ఎరుపు రంగు ఎక్కుతాయే నా బిడ్డ, ఎరుపు రంగు ఎక్కుతాయే నా బిడ్డ, నా పచ్చన్నమంత కదా నా బిడ్డ, అది రక్తమయమైతుందమ్మా నా బిడ్డ. నల్ల మాయకున్న రక్తము ఎర్రంగున్న రక్తము నల్లబడిపోతది. అంత దండిదమ్మా శత్రి కన్ను. 5 గడియలు ఉంచుతా సిద్ధోగం నాడు, తర్వాత నా కన్ను నేను తీసుకుంటానన్నాడే ఆ శంకరుడు.
సరే నాయనా.
సరే నాయనా సాలన్నది బగ్గనమంటమండి. శంకరుని జడలోపల ఒక్క చెవిటై పుట్టింది. అప్పుడే ఆ పార్వతిని పిలిచిండు, దేవి పార్వతి.
పార్వతి
ఏమిటండి?
ఏమిటండి పాడుగాను పోదంప.
పీవండి
పోదాంపా. ఏది ఆ పిల్ల?
బిడ్డ
ఇప్పుడు కాదు, సట్టేడు సంవత్సరాలు అవతల మంటితోటి లింగం చేసి మారేడు పత్రితోటి పూజ కడితే బిడ్డ పుడుతుందమ్మా.
ఇక్కడ ఉంటుందా?
ఇంకా ఉంటారా?
పుట్టది.
మరి అయితే జల్ది పోదాంపా మరి.
పోదంపమ్మని నాలుగు గాల నందిని పిలుచుకొని శంకరుడు పార్వతి ఆగో ఎట్లా బయలెళ్ళిపోతున్నారే ఓ తల్లులారా. రామ రామ సీతారామ దేవుడా రామ
రామ రామ.
సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
దేవుడు దండివాడు శంకరుడే దేవుడా రామ రామ రామ.
దండివాడు శంకరుడే దేవుడా రామ రామ రామ.
నాలుగు కాళ్ళ నంది వినకూకుండి ఎప్పుడైతే పోతున్నాడో ఆకాశం మినికేలి నంది ఆ ఒక్కొక్క సముద్రాలు దాటుకుంటా దాటుకుంటా తెల్లని తెప్పల్లకేలి నల్లని మబ్బుల్లకేలి ఆ యొక్క శంకరుని కూకుండా పెట్టుకొని నంది 7 సముద్రాలు దాటి 8వ సముద్రం మీద అడుగు పెట్టంగానే నా శంకరుడు కళ్ళ చూసే కళ్ళ చూసే పార్వతి కనుక లేకుండా ఈ యొక్క ఆదిపరాశక్తి నా జడల్లో చెమటున్నది.
శంకరుడు కళ్ళ కళ్ళ
ఈ చెమటని సముద్రం నిడుతా అని సముద్రంలో ఈడబట్టే ఓ దేవుడు
సముద్రం ఏడవంటే ఓ దేవుడా
ఇక లల్లలల్ల అనుకుంటా వస్తున్నదే చెమటో.
రామ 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 రామ.
ఆ సముద్రం లోపల మత్స్యగంధి కానీ హరిశాప ఆ శంకరుని చెమట కళ్ళ చూసింది. అచ్చే చెమటను ఎప్పుడైతే నోరు చాపిందో ఆ చెమటను శాపమింగింది. శాపమింగినాక నల్లంగున్న శాప 64 కళ్ళతోటి అల్లల్లాడుతున్నది. ఓ లోకులారా, అది ఉష్క తెప్పల మీద ఉరుకులాడుతున్నది. ఏర్పడకుండా చెమట ఇడిసిండు, ఎలదీవ గడ్డకు వేయిండు, మంటితోటి లింగము చేసి పార్వతి పూజలు కడుతున్నది. శంకరుని సంగతి కుండని శంకరుని చెమట మింగిన శాపగడ్డ మీనుండని అదే సముద్రాల పట్టుకు భూమి తోడ ఉట్టరా, అయ్యా భూమి తోడ ఉట్టరా, అది కారునల్లా పుట్టరా, చేరు కంచల్లా మరిరా, ఇక ఆ పుట్ట లోపల చేరు 12 పడిగల అది ప్రతాప నాగన్నరా, నాగన్న ఉన్నదే.
భూమి తోడా ఉంటరా, భూమి తోడా ఉంటరా, కారణల్లా పుట్టరా, కంచల్లా మరిరా, ఆ పుట్ట లోపల పన్నెండు కాబడిగరా పన్నపరాగన్నరా. రామ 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 రామ
నాగన్న ఉన్నదమ్మ రమ రామ రామ.
నాగన్న ఉన్నదమ్మ రామ రామ రామ.
ఆ నాగన్న ఎప్పుడైనా కర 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 పొద్దు ఒడవంగా కరకర కరకర పొద్దు ఒడవంగా కర్రావులు లెంకలయ్యంగా కోగిలలు గుయ్యంగా కోరవెల్లి తెల్లారంగా ఔసలు గుయ్యంగా ఐలవేము తెల్లారంగా పాయిరాలు గుయ్యంగా పర్వతాలు తెల్లారంగా అదే సముద్రముల కచ్చి తానం చేత్తదాట. అది 12 పడిగలు ఒక్కడు చేసుకొని my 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 మూత పెట్టుకుంటా ఆ నాగన్న ఎట్లా వస్తున్నాడే ఓ తల్లులారా. బుస్సుమని దిగు దిగు నాగన్న అనగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న
దిగు దిగు నాగన్న నగన్న దిగురాసుందరనాగో నగన్న దిగురాసుందరనాగో నగన్న.
దిగు దిగు నాగన్న నగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న.
దిగు దిగు నాగన్న నగన్న దిగురాసుందరనాగో నగన్న దిగురాసుందరనాగో నగన్న.
దిక్కొక దిక్కెలురా నిగన్న నీ పడిగమంటారు రో నగన్న నీ పడిగమంటారు రో నగన్న.
దిగొక దిక్కెడురా ఇప్పటికే మంటడు నగన్న, ఇప్పటికే మంటడు నగన్న.
ఏ కలిసి సంపోసి నగన్న మరిసి పన్నవురో నగన్న కలిగి పన్నవురో నగన్న.
మరసి సంబోసి నగన్న, మరసి పన్నవరో నగన్న, అలిగి పన్నవరో నగన్న.
మయ్య మయ్య నాగన్న మోతలు పెట్టరా కారు నల్ల పుట్టరో కళ్ళత్త ఉన్నాడో సముద్రాల వేటికే నాగన్న చేరవచ్చనే.
మయ మయ నగన్న. మాతలు పెట్టరా. కారణాల పుట్టరో. కళ్ళ ఉన్నాడు. సంవత్సరాల వేడికి. రామ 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 రామ.
తనములు జయబడే రామ రామ.
తరమురే ఎవడే రామ రామ.
తానము చేత్తలేడు ఉసుక తెప్ప విన ఉరుకులాడుతున్నది శాప.
ఏ.
64 కర్రతోటి అల్లల్లాడుతున్నది కాబట్టి నాగన్న శాపను చూసినల్లకల్లా పానం ఆగుతలేదు. ఈ శాపని మింగంది.
ఆ. ఏ.